అలాగే కింద ఉన్న పిహెచ్సిలో ఉన్న రికార్డును సూపర్ స్పెషాలిటీ మనకున్న టీచింగ్ హాస్పిటల్కు అనుసంధానం చేస్తూ కూడా పేషెంట్ ప్రొఫైల్ కూడా తయారు చేయడం కూడా మొదలుపెట్టాము. ఇంత జరిగితే ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారం లేకొచ్చాక వచ్చిన రోజు నుంచే, కొన్ని ఏదో సంవత్సరం రెండేళ్ల తర్వాత కాదు, తర్వాత బయటపడింది. రావడం రావడం జూన్లో వచ్చారు, అక్టోబర్లోనో ఎప్పుడో ఇమ్మీడియట్ సెప్టెంబర్ 2కో అక్టోబర్కో అన్ని స్టాప్ చేయమని ఆదేశాలు ఇచ్చారు. తర్వాత బయటపడింది. ఇంకా తర్వాత మీరు అందరం చూస్తున్నది పీపీపీ అని పేరు పెట్టి ముద్దు పేరు, ఇంకోటి ఏదో P4 అన్నారు, అదేమైందో తెలియదు. ఆయన ప్రైవేటు వాళ్లే సేవలు చేస్తారు, ప్రైవేటు వాళ్లతోనే అత్యుత్తమ సేవలు అందుతాయని చంద్రబాబు నాయుడు గారు ఒక కొత్త సిద్ధాంతం. కొత్త సిద్ధాంతం కంటే ఆయన నమ్ముతున్న సిద్ధాంతం అది. అది అధికారంలో లేనప్పుడు చెప్పడు, అధికారంలోకి వచ్చినాక చెప్తాడు. అధికారంలోకి వచ్చాక ఇదే మీకు మంచిదని చెప్తాడు. ఈరోజు కూడా అదే చెప్తున్నాడు. పీపీపీ విధానంలో మేము అప్పచెప్తున్నాం అన్నాడు. వెల్, బానే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కనుక కన్స్ట్రక్షన్ పూర్తి చేయకపోతే, కేవలం ప్రణాళిక పరంగానే ఇట్లా చేస్తే బాగుంటుంది అనుకుంటే, అయ్యా మేము అది చేయలేము, ఎందుకంటే అది కష్టము, ఏదో చెప్పొచ్చు, నువ్వు సాకులు చెప్పొచ్చు. నీకు 5 కాలేజీలు పూర్తి చేశాడుగా, అడ్మిషన్లు జరుగుతున్నాయి, జరిగాయి, కంటిన్యూస్ నడుస్తున్నాయి. ఇంకో 2 ఇంకా పూర్తి చేశాడు, ఇంకో 3 ఫైనల్, అంటే 10 కాలేజీలు ఆల్మోస్ట్ అయిపోయాయి. నువ్వు ఎందుకు ఆపాల్సి వచ్చింది? మరి ఫైనాన్షియల్ క్లోజర్, ఫైనాన్షియల్ సంబంధించి ఎక్కడెక్కడి నుంచి తీసుకోవాలనేది కూడా ఏర్పాట్లు చేశారు. నీవు చేయాల్సింది, నీకు కావాల్సిన మనసు ఉండాల. ఆ మనసు ఈయనకు లేదు. దానివల్ల ఏం చేశాడు, పీపీఐపీ అనేది అత్యుత్తమమైంది అని అంటున్నాడు. ఈ రోజు కూడా దాని మీద మాట్లాడినట్టున్నాడు ఆయన వచ్చేసి. ఎక్కడైనా ఒకటే, ప్రైవేటు ఎవరైనా సరే, ఆయన తన హెరిటేజ్ అయినా సరే, చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా చేయడానికైతే చేస్తారా? నిజంగా చేసేవాళ్ళు ఎవరన్నా ధర్మాత్ములు ఉంటే, వాళ్ళ డీప్ పాకెట్స్ అంటే కావాల్సినంత ఆస్తుల్ని బాగా సంపాదించి సర్ప్లస్ ఉంటే పెట్టేవి ఉన్నాయి, చారిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి. బట్ వాళ్ళు సొంతంగా పెడుతున్నారు. నీ హాస్పిటల్ మేనేజ్మెంటో లేక అక్కడ వచ్చి అడ్మినిస్ట్రేషన్ చూసుకోవడమో అవుట్ సోర్సింగ్ లాగానో వచ్చి ఒక హౌస్ కీపింగ్ కదా అవుట్ సోర్సింగ్ వచ్చినట్టు ఎవరు చేయట్లా. ఇంకెవరు వస్తారంటే వాడు రూపాయి పెట్టకుండా లేదా రూపాయి పెట్టి 10 రూపాయలు ఎట్లా, 20 రూపాయలు ఎట్లా, 50 రూపాయలు ఎట్లా సంపాదించాలనేది వస్తారు. స్కామ్ అది, మామూలు ఇది కాదు ఇప్పుడు నేను చేస్తున్నది. ఇది దాని అతను ఏదైనా చెప్పొచ్చు చంద్రబాబు నాయుడు గారు దీనికి సంబంధించి. మళ్ళీ ఈ రోజు కూడా అదే అంటున్నాడు. ఆయన ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ చూస్తారు, జనం చెవుల్లో ఎట్లా ఇంకా పూలు పెట్టగలని ఎట్లా అనుకుంటున్నాడు అర్థం కావట్లా. కానీ అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు ఇచ్చాక ఈ 2 నెలల్లో వచ్చిన రెస్పాన్స్ చూశాకైనా ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రజలను ఆయన ఏమనుకుంటున్నాడో అర్థం కావట్లా. కోటి సంతకాలకు పిలుపు ఇచ్చి అక్టోబర్లో ఇస్తే ప్రతి ఒక్కరికి తెలుసు, విత్ రికార్డు అందరికీ తెలుసు, జనం లేకపోతే ఎట్లా స్పందన వస్తుందని.
ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, ప్రభుత్వ వైద్య కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం ఒక రెఫరెండం లాగా, బహుశా హిస్టరీలో, అట్లీస్ట్ ఇటీవల హిస్టరీలో మనకైతే కొత్త ఫస్టే, ఎందుకంటే ఏపీ చీలిన తర్వాత ఇది ఫస్టే. ఎప్పుడో ఉమ్మడి రాష్ట్రంలో ఒకసారి 80sలో ఎప్పుడో అన్నారు కానీ జరిగింది, కానీ ఇంత పకడ్బందీగా ప్రతి ఇప్పుడు కూడా మీరు మీడియా వాళ్ళు కూడా చూశారు, చూపించారు మీకు కూడా. ప్రతి చోట జనంలోకి వెళ్ళి అయ్యా మీరు ఎవరెవరైతే దీన్ని వ్యతిరేకిస్తున్నారో సంతకాలు చేయండి అంటే మేము చేస్తాం మేము చేస్తామని ముందుకు వచ్చి చేశారు ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు. దాంట్లో అందరూ ఉన్నారు, ఏమంతా పేదలే కాదు, మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు, సమాజ శ్రేయస్సు కోరుకునే వాళ్ళు ఉన్నారు, సమసమాజం కావాలనుకునే వాళ్ళు ఉన్నారు, ఈ ఇన్ఈక్వాలిటీస్ తగ్గితే చాలు వైద్యం ఇంత కాస్ట్లీ తట్టుకోలేమనేది ఉన్నారు, అలాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు సంతకాలు చేశారు. అయినా ఈ రోజుకు చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే కొంచెం తగ్గి, ఈరోజు నాకు ఆయన మాటల్లో కనపడింది ఒక ఎక్స్ప్లెనేషన్ లాగా ఏదో ఇవ్వబోతున్నాడు. అదేదో అంట పెద్ద ప్రభుత్వం అనే ఉంటుందంట, చిన్న లెటర్లో ఎక్కడో ఉంటుందంట. అది నువ్వు పెట్టకపోయినా ఏముంది, మొత్తం వాళ్ళకి ఇచ్చినాక ల్యాండ్ ఇస్తే మొత్తం హాస్పిటల్ అన్ని ఇవ్వడంతో పాటు హాస్పిటల్ శాలరీస్ ఇప్పుడు కొత్తగా 2 years pay చేస్తామంటున్నావు. నువ్వు ల్యాండ్ ఇచ్చి బిల్డింగులన్నీ నువ్వు ఇచ్చి 2 years salaries pay చేసి నువ్వు ఎందుకు నడపలేవు నాకు అర్థం కావట్లా. అంటే ఇప్పుడు ప్రభుత్వం కర్నూలు కానీ, తిరుపతిలో ఉన్నది కానీ, వైజాగ్లో ఉన్నది కానీ ఎక్కడ ఉన్నాయి ఇవన్నీ నడవట్లేదా? ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక తిరుపతిలో స్టార్ట్ చేసిన చిన్నపిల్లల హార్ట్ సర్జరీస్ కు సంబంధించి పెట్టిన సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి అది నడవట్లేదా? The best services ఎక్కడ ఉన్నాయంటే అక్కడ నుంచి వస్తున్నాయి. స్టూడెంట్స్ ఏ కాలేజీలో కోరుకుంటున్నారు? ఫస్ట్ ప్రిఫరెన్స్ గవర్నమెంట్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు కోరుకుంటున్నారు. ఎందుకు? అక్కడికి వచ్చే పేషెంట్లు కానీ, అక్కడ డెడికేటెడ్ గా ఉండే సర్వీసెస్ కానీ వీళ్లకు అలాంటి మంచి శిక్షణ ఇస్తాయని ఆశతో చేరుతున్నారు. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇది అందరికీ తెలుసు. పోనీ నువ్వన్నట్టు ఏదైనా మెయింటెనెన్స్ అన్నదానికి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు సెల్ఫ్ ఫైనాన్సింగ్ దీంట్లో పెట్టారు. ఆ రోజు ఏమన్నాను, మేము వచ్చిన తర్వాత మొత్తం తీసి ఉచితం చేస్తానని. మరి వచ్చిన నెలకే ఎట్లా దీన్ని వర్క్స్ అన్ని స్టాప్ చేసి ప్రైవేట్ చేసేయలేం అంటే ముందే ఇంటెన్షన్ ఉన్నట్టే కదా ఆయనకు, చంద్రబాబు నాయుడు గారికి. తాను ఒరిజినల్ గా ప్రైవేటీకరణను అవసరం లేకపోయినా సరే సపోర్ట్ చేసి నెత్తిన పెట్టుకునే రాజకీయవాది లేదా అలాంటి ఆలోచనలు కలిగిన వ్యక్తి. అది అన్నిట్లో కనపడుతుంది మనకు. ఫస్ట్లో ఎప్పుడో టూరిజమే బెస్ట్ ఈజం అనడం, సిద్ధాంతాలు ఏమి ఉండవు, 4 రూపాయలు ఎట్లా సంపాదించాలనేది, ఇలాంటివన్నీ ఫస్ట్ నుంచి బయట అప్పుడు క్రూడ్గా వచ్చేవి. ఇప్పుడు కొంచెం పాలిష్గా కొత్త కొత్తగా నేర్చుకుంటున్న పడికట్టు పదాలతో ఎక్స్ప్లెయిన్ చేయాలని చూస్తుంటాడు. ఆ PPP అని, P4 అని, P3 అని, ఇలా రకరకాల మాటల్లో.
ఈరోజు దీన్ని ఇలా చేయబోతున్నాడు. మిగిలినవి నువ్వు చేస్తే అక్కడ స్కాము, బిజినెస్ కు సంబంధించి నువ్వు ఏదో వెనక్కు ఎక్స్పెక్ట్ చేసి కిక్ బ్యాక్స్ కోసమో ఇంకొకటి చేస్తున్నావు అనుకోవచ్చు. ఇది ప్రజల ప్రాణాలకు సంబంధించింది. వైద్యం అనేది ప్రజల ప్రాణాలకు సంబంధించింది. దాంతో చెలగాటమాడుతున్నాడు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ఫుల్ గా చేసి చూపింది ఉండగా దాన్ని కంటిన్యూ చేయాల్సింది పోయి దానికి బడ్జెట్లు కూడా అన్నీ ఉండగా నువ్వు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాడు. మొత్తం ప్రైవేటీకరణ. ప్రభుత్వం దీంట్లో పెట్టిన కాలేజీల్లో సెల్ఫ్ ఫైనాన్సింగ్ అన్న దాని కమిట్మెంట్ తో కట్టుబాటుతో అంతే ఉంటారు తప్ప ప్రైవేట్ గా వాళ్ళకి అప్పచెప్తే అందరికీ తెలుసు, వాస్తవానికి తీసుకునేదానికి రికార్డులు లేకుండా మళ్ళీ ఫీజులు వసూలు చేయడం అందరికీ తెలిసిందే. దాన్ని అందరూ చేస్తున్నారు, దాన్ని బలవుతున్నారు జనం కూడా, ఏమనలేరు. అదే ప్రభుత్వంలో అయితే అది కుదరదు. వైద్య సేవలు ఉచితంగా వస్తాయి. ఈరోజు ఏమంటున్నాడు, 100% అవుట్ పేషెంట్ ఫ్రీ అంట, 70% ఇన్ పేషెంట్ దాంట్లో కూడా ఉచితం అంట. అసలు ఎవరు చెప్తున్నావు ఇవి? నువ్వు కొత్తవి కడుతుంటే ఇదిగో నేను పెట్టి పీపీపీ మీద ఇస్తున్నా, దీంట్లో ఇట్లుంటుంది, మొత్తం ఇవ్వలేను కాబట్టి ఈ మేరకు ఇది తీసుకొస్తున్నా అని చెప్తే ఏదో కొంతమంది అన్నా ఈయన ఏదో ప్రయత్నం చేస్తున్నాడు అనుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ప్రూవ్ చేసిన దాంట్లో అవసరం లేదు, ప్రభుత్వమే నడపచ్చు, the best facilities ఇవ్వచ్చు, బెస్ట్ ట్రీట్మెంట్ ఇవ్వచ్చు, బెస్ట్ ఫ్యాకల్టీని తయారు చేసుకోవచ్చు అని ప్రూవ్ చేశాక మెడికల్ కాలేజీలు వీటిని పెట్టడం ద్వారా లేదా వైద్య టీచింగ్ హాస్పిటల్స్ ఇచ్చేశాక నువ్వు ఈరోజు మళ్ళీ పక్కకు పోవడం అంటే ఖచ్చితంగా ఇది పెద్ద కుంభకోణం, మామూలు ఇది కాదు. రెండవ కుంభకోణం శాలరీస్ 2 years pay చేస్తాను. అసలు నువ్వు నడపడానికి నువ్వు వదిలేయడం కాకుండా ఎదురిచ్చి ఒక పక్క డబ్బులు లేవంటున్నావు. మళ్ళీ ఇప్పుడు ఈ 10 మెడికల్ కాలేజీలు అంటే సంవత్సరానికి 800 కోట్లు ఖర్చు అవుతుంది. కాలేజీకి 80 కోట్లు అనుకుంటే 800 కోట్లు 10 కాలేజీలకు నెల సంవత్సరానికి. మరి రెండేళ్లకు నువ్వు ఇచ్చేదెంత? 1600 కోట్లు. మరి కాలేజీలు పూర్తి కావా? ఎందుకు చేయలేకపోతున్నావు? ఇవి లేకుండా నువ్వు కార్పొరేట్ వైద్యము, కాస్ట్లీ వైద్యం దాన్ని ఎట్లా కంట్రోల్ చేస్తావు? ఈరోజు ఒక ట్రీట్మెంట్ కొత్తది వచ్చిందంటే అది లక్షనా, 5 లక్షలా, 10 లక్షలా నాకు తెలియదు. వాళ్ళు ఎంత చెప్తే అంత నేను కట్టాలి, ఎందుకంటే మనకు ఐడియా ఉండదు. ఆ చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ లో ఆ చెక్ చేయగలిగిన సిస్టమ్ ఏదంటే ప్రభుత్వం వైద్య సేవలు. ఇంకా ఇక్కడ మొదలు పెట్టినా నాకు అనుమానం, ప్రైమరీ హెల్త్ కేర్ పోతాడు, ఆల్రెడీ పోతున్నాడు. ఇంతకుముందు మెడాలో గిడాలో ఏదో పెట్టేసి ఒక్కొక్క సర్వీసెస్ అని చెప్పి హెల్త్ రిలేటెడ్ వైద్య సేవలన్నిటికీ ఛార్జీలు వసూలు చేశాడు. అయితే ఇప్పుడు కూడా మళ్ళీ పెట్టాడో పెడుతున్నాడో మరి తెలియదు. వస్తాయి, అవి వస్తాయి. పిహెచ్సీలు కూడా వీటికి అటాచ్డ్ అని చెప్తాడు. అంటే ఎంటైర్ వైద్యం దీనికి సంబంధించినంత వరకు ప్రైవేట్ చేతుల్లోకి పోతుంది. మన ఎకానమీలో ప్రైవేట్ ఉండడం అనేది, వాళ్ళు బిజినెస్ చేసుకోవడం అనేది అది part of our market economy, India accept చేసింది, దాన్ని ఎవరు కాదనట్లా. బట్ లాభం లేకుండా రారు అని తెలిసి వాళ్లకు నువ్వు లాభం ఇచ్చి నువ్వు ఎక్కడెక్కడో వేల కోట్లు ఇంకో చోట కుమ్మరిస్తా, ఇక్కడ అవసరమైన దీనికి మీ రిమైనింగ్ అవసరమైన 1000, 2000, 3000 కోట్లు, అది కూడా ఒకసారి కాదు, 5-6 ఏళ్లలో ఖర్చు పెట్టిన దాన్ని నువ్వు పెట్టలేదంటే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి ద్రోహం చేస్తున్నాడు. రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు తీరని ద్రోహం చేస్తున్నారు. ఆయన సేవలు చేస్తాడు లేదు, సేవలు చేయనక్కర్లా, ద్రోహం చేయడం మాత్రం మహాపాపం. మనిషి అయినా కొంచెం భయమో ఏదో ఒకటి ఉండాలి, ఒంట్లో భయమన్నా ఉండాలా, అయ్యో నా వల్ల ఇంత నష్టం జరుగుతుంది అని ఉండాలా, పాప భీతి అయినా ఉండాలా. ఈ రెండు ఆయనకున్నట్లు. అందుకోసం ఈ రోజుకి బుకాయిస్తున్నారు. దీన్ని వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రంలో ఈ అక్టోబర్లో మొదలుపెట్టి ఈ రెండు నెలల కాలంలో ఎంతవరకు మనం పోగలిగామంటే కోటి టార్గెట్ పెడితే 1,04,11,136 సంతకాలు వచ్చాయి రాష్ట్రం మొత్తం. ఇది ప్రజల్లోకి వెళ్ళి వాళ్లను చూపించి మీరు దీన్ని వ్యతిరేకిస్తుంటే ఈ నిర్ణయాన్ని వెనక్కు తీసుకోవాలని డిమాండ్ చేయాలనుకుంటే సంతకం చేయండి అంటే చేసిన సంతకాలు రాష్ట్ర వ్యాప్తంగా పల్లెలు, పట్టణాలు అన్ని చోట్లకు రోడ్లలో బయటికి వెళ్లి ఇంటింటికి వెళ్లి తీసుకొచ్చిన సంతకాలు ఒరిజినల్ స్వచ్ఛమైనవి. ఇందులో ఎలాంటి ఇది లేదు. ఇందులో మనకి ఇక్కడ చూస్తే శ్రీకాకుళం 4,02,833, విజయనగరం 3,99,908, పార్వతీపురం మన్యం 2,15,500, సీతారామరాజు జిల్లా 1,47,047, విశాఖపట్నం 4,19,200, అనకాపల్లి 3,73,000, కాకినాడ 4,00,600, బిఆర్ అంబేద్కర్ కోనసీమ 4,20,086, ఈస్ట్ గోదావరి 4,06,929, వెస్ట్ గోదావరి 4,19,650, Eluru 3,60,008, Krishna 3,77,336, NTR జిల్లా 4,31,217, గుంటూరు 4,78,059, పల్నాడు 4,31,802, బాపట్ల 3,73,199, ప్రకాశం 5,26,168, నెల్లూరు జిల్లా ఎస్పీఎస్ నెల్లూరు జిల్లా 6,30,040, కర్నూలు జిల్లా 3,98,277, నంద్యాల 4,05,500, అనంతపురం 4,55,840, శ్రీ సత్యసాయి జిల్లా 4,40,358, వైఎస్ఆర్ జిల్లా 4,80,101, అన్నమయ్య జిల్లా 2,60,500, చిత్తూరు జిల్లా 7,22,025. మొత్తం 1,03,71,136. మిగిలినవి ఇక్కడికి చేరినవి సెంట్రల్ ఆఫీస్కు వివిధ వీళ్లు తయారు చేసిన 40,000. మొత్తం కూడితే 1,04,11,136 సంతకాలు, నికార్సైన సంతకాలు రాష్ట్రంలో మన చిత్తూరు జిల్లా హైయెస్ట్ మన ఈ రాష్ట్రంలో ప్రజాభిప్రాయ సేకరణలో ఇంత పక్కాగా బ్యాలెట్ బాక్సులు కదా పెట్టి తీసుకున్నట్టు ఓట్లు వేసినట్టే ఇది రాష్ట్ర ప్రజలు తీర్పు ఇచ్చారు. 1,04,00,000 మంది పైగా అంటే 1,04,00,000 పైగా కుటుంబాలు, 1,60,00,000 పైగా ఉన్న కుటుంబాల్లో నాకు తెలిసి మన లెక్కల్లో ఆంధ్రప్రదేశ్ ప్రకారం హౌస్ హోల్డ్స్ ఉంటే అందులో కోటి కుటుంబాలు, 1,04,00,000 కుటుంబాలు నువ్వు రిప్రజెంట్ చేస్తూ ప్రాతినిధ్యం వహిస్తున్న వాళ్ళు సంతకాలు చేసినట్టు నేను భావిస్తున్నాను. ఇంతమంది చెప్పిన తర్వాత కూడా తన నిర్ణయం ఏం పట్టుదలకు పోవాల్సిన అవసరం లేదు, ఆయన పంతానికి పోవాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు క్రెడిట్ ఆయనే తీసుకోండి, ఎందుకంటే ఆయనకు అలవాటు క్రెడిట్ చోరీ లేదు, ఎలాగో చేస్తాడు, నిన్న కూడా చేసినట్టున్నాడు. ఏది చేసినా ఇవన్నీ తీసుకెళ్లి క్రెడిట్ తన ఖాతాలో వేస్తాడు. లేదు జగన్మోహన్ రెడ్డి గారికి ఏదన్నా వస్తుంది అని అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా ఎప్పుడు అట్లా అనుకోలే. టిడ్కో ఇల్లు ఆయన వసూళ్లు చేసి పూర్తి చేయకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లేకుండా వదిలేస్తే ఎక్కడా క్రెడిట్ క్లెయిమ్ చేయలే జగన్మోహన్ రెడ్డి గారు. పైగా 370 అడుగులతో ఏదైతే అంతకుముందు ఆయన పెట్టిన అమౌంట్ను మొత్తం జీరో చేసి రూపాయికి వాటిని ఇచ్చాడు, ఉచితంగా ఇచ్చాడు. అది జగన్మోహన్ రెడ్డి గారి ఇక ఆలోచన కానీ, అంటే ఒక ప్రభుత్వం మొదలు పెట్టాక it is running institution, నడుస్తుంటుంది. నువ్వు ప్రజలతో ఆడుకోకూడదు. రాజకీయం నీకుంటే రాజకీయంగా ఆలోచించుకో. జగన్మోహన్ రెడ్డి గారు అయితే అది కూడా చేయరు. ఆ రోజు నువ్వేం చేశావో దాన్ని కరెక్ట్ చేశాడు, ఎక్కడా క్లెయిమ్ కూడా తీసుకోలే క్రెడిట్. ఈ రోజుకు ఆయన మొన్న ఇల్లు ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన ఇళ్లను తన కింద చూపించుకున్నాడు. ఏమాత్రం అసలు ఇది లేకుండా, అంటే చిన్నపాటి జంకు లేకుండా క్లెయిమ్ పెట్టేసి ఇదిగో నేనన్నాడు. దాంట్లో క్లియర్గా ఎప్పుడు ఇల్లు ఇచ్చారు, ఎప్పుడు కట్టారని ఉన్నప్పటికీ, అది మీడియాలో వస్తున్నప్పటికీ ఆ క్రెడిట్ తను తీసుకుని చంద్రబాబు నాయుడు ఈ మధ్య దాన్ని ఒక క్యాంపెయిన్ లాగా నడిపాడు, పండగలాగా చేసిన విషయం అందరికీ తెలిసింది. మరి ఈరోజు దీనికి కూడా చేసుకోవచ్చు, వద్దల్లా. నేనే ఆసుపత్రులు కట్టాను, నేనే వైద్య కళాశాలలో ఆయన ఐదే మిగిలినవన్నీ నేను చేశానని క్రెడిట్ తీసుకుంటే తీసుకోవడం తప్పులేదు. కానీ ప్రజల ఉసురు ఇచ్చేసుకోవద్దు. దాన్ని ఆ రకంగా ఉసురు తీసుకుంటే అది ఏ రకంగా ఈ వయసులో ఇప్పుడు అవసరం లేదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మిగిలినవి లేకపోయినా పాపభీతి అయినా ఉండాలి తనకు, అది కూడా ఉండట్లేదు. ఇది ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నాడు ఆయన. నువ్వు కొత్తగా చేయని అవసరంలా, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న దాన్ని కంటిన్యూ చేస్తే సరిపోయేదానికి, దానికి నువ్వు పెట్టే ఇప్పుడు చేస్తున్న నువ్వు అప్పుల్లో 2,60,000 కోట్లు, 2,70,000 కోట్లు ఈ 18 నెలల్లో చేశాడంటే దీంట్లో ఇది సముద్రంలో నీటి చుక్క లాంటిది, పెద్ద ఎక్కువ కూడా కాదు. మళ్ళీ చెప్తున్నావు, ఒక్కసారి ఓవర్ నైట్ పెట్టాల్సింది కాదు. ఇప్పటికే ఆయన తన నిర్ణయం తీసుకొని ఈరోజు ఈ ఇంతగా ఉద్యమంలాగా జరిగే దానైనా దృష్టిలో పెట్టుకుని అంతానికి పోకుండా వాటిని ప్రభుత్వ రంగంలోనే కంటిన్యూ చేయాలా. కుంటి సాకులు వెతకడము, వాళ్ళు ఎవరో పార్లమెంటరీ సంఘం చెప్పిందని తన పత్రికల్లో రాయించుకోవడము, ఇంకో నీతి ఆయోగ్ చెప్పిందని ఇంకోటో చెప్పడము. మరి నువ్వు నీతి ఆయోగ్ ఇంకోటి చెప్పినా నువ్వు చేసి చూపించు. రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఫ్రీ పవర్ ఇవ్వడం అసాధ్యమని, ఇవ్వమని కాదు, ఇవ్వడం అసాధ్యమని అందరూ అన్నారు. ఆయన ఇవ్వాలనుకున్నాడు, ఇచ్చాడు. ఈ రోజు ఆ ప్రాక్టీస్ మొత్తం అందరూ చేయక తప్పట్లా. అది it's a reality. నువ్వు ఏదన్నా అసాధ్యమని అందరూ అంటున్నదో దాన్ని సుసాధ్యం చూపించి చేసి హిస్టరీలో నిలిచిపోయే ప్రయత్నం చేయాలి. నువ్వు అది చేయలేవు, కనీసం అది చేసిన దాన్నైనా కంటిన్యూ చేయాలి. అది కూడా చేయకుండా ఒక మంచి యజ్ఞంలాగా మొదలుపెట్టి భవిష్యత్ తరాలకు, వచ్చే తరాలకు 20 ఏళ్ళు 30 ఏళ్ళు పోయే కొద్దీ the best systems ఎక్కడంటే ఇక్కడ ఉండి ఏపీలో ఉన్నాయని చెప్పుకునే దాన్ని ప్రాణాన్ని తీసేసినట్టే చేతులారా ఆయన చంపేస్తున్నాడు. అది మహాపాపం. అది రియలైజ్ కావాలని కోరుకుంటూ ఇప్పటికైనా దేవుడు ఆయనకు బుద్ధి ప్రసాదించి దీన్ని వెనక్కు తీసుకొని అవి పూర్తి చేయాలనేది మళ్ళీ ఒకసారి కోరుతున్నాం. ఇదే విషయమే రేపు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారికి రేపు వెళ్ళి రిప్రజెంటేషన్ ఇస్తారు. రిప్రజెంటేటివ్ రేపు సాయంత్రం 4 గంటలకు గవర్నర్ గారు అపాయింట్మెంట్ ఇచ్చారు. రేపు ఈవినింగ్ ఓ ప్రతినిధి బృందాన్ని తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కలిసి ఈ రిప్రజెంటేషన్ విత్ వీడియోస్ ఎట్లా జరిగాయి ఆయన దృష్టిలో పెట్టి ఇవన్నీ కూడా ఆయనకు సమర్పించే కార్యక్రమం రేపు ఈవినింగ్ చేస్తున్నారు.
అప్పటికైనా ఆయన రియలైజ్ చేసి చంద్రబాబు నాయుడు గారు తన నిర్ణయాన్ని, దుర్మార్గపు నిర్ణయాన్ని, కుట్రపూరితమైన నిర్ణయాన్ని, ఒక మహా పెద్ద కుంభకోణం చేస్తున్నాడు, దాని నుంచి వెనక్కు తగ్గాలని, వెనక్కు తీసుకోవాలా ఆ దుర్మార్గపు నిర్ణయాన్ని అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సార్, పీపీఏలకు సంబంధించి చంద్రబాబు ఒక మాట చెప్తున్నారు సార్.
సార్, మీ హయాంలోనే 108, 104 కూడా పీపీపీ మోడల్ వెళ్ళారు
పీపీఏల అంటే రోడ్లు కూడా పీపీఏ పద్ధతిలోనే వేస్తారు, అంత మాత్రాన రోడ్లన్నీ కూడా ప్రైవేట్ పరం కాదు కదా, అవి గవర్నమెంట్ లోనే ఉంటాయి. ఇప్పుడు మెడికల్ కాలేజీని పీపీఏ పద్ధతిలో నిర్మించిన అవి ప్రభుత్వమే ఉంటాయనేది కంపేర్ చేసి చెప్తా ఉన్నారు చంద్రబాబు.
టూరిజం డిపార్ట్మెంట్ హోటల్ ఇస్తుంది, లేదా అదేది మన రోడ్లు వేసి యాన్యుటీ తీసుకొని ఇచ్చేస్తారు. వాటి వల్ల లేదా అంటే దెబ్బ తగులుతోంది. ఒకప్పుడు ఎప్పుడు రోడ్లు అనేటివి, ఇప్పుడు ఈ టోల్ గేట్ పెట్టి బాదుతున్న బాధలు హైదరాబాద్ నుంచి ఇక్కడికి ఎంత అవుతుందబ్బా నాకు తెలియదు, ఎప్పుడు తెలియదు, కానీ 1000 రూపాయల పైనే అవుతుంది అనుకో. ఛార్జీ కంటే ఇది ఎక్కువ ఉంటుంది మనకు వచ్చేసి. మనం వీటి పెట్రోల్ ఎంత అవుతుందో దానికి దాదాపు అంత హాఫ్ వన్ థర్డ్ అవుతుంది అనుకుంటున్నాను నాకు తెలిసి. ఇదంతా ఒకప్పుడు లేదే. పీపీ వేరే లాజిక్ అక్కర్లా. ప్రైవేటు వ్యక్తులు కానీ, ఇన్స్టిట్యూషన్స్ కానీ, కంపెనీలు కానీ ప్రాఫిట్ లేకుండా వస్తారా? ప్రాఫిట్ లేకుండా వస్తే అది బిజినెస్ ఎందుకు వస్తుంది? ప్రైవేట్ అతను ఎందుకు వస్తాడు? రెండవ దీంట్లో these are not the roads. ఇది దీనికి సంబంధించినంత వరకు ప్రజల ఆరోగ్యానికి సంబంధించి ప్రపంచంలో ఏ దేశమన్నా చూడండి, the best, I mean the most developed country అయినా సరే గవర్నమెంట్ ఇది లేకుండా, ఆ చెక్ లేకుండా అయితే పూర్తి ప్రైవేట్ అయితే ఎక్కడా చేయలే. ఇక్కడ గవర్నమెంట్ పెడుతున్నదాన్ని ఆయన వెనక్కు తీసుకుంటున్నాడు. ఇంతకంటే ఘోరం ఏముంటుంది మరి? ఎందుకు ఆ కంట్రీస్ అన్ని డెవలప్డ్ నేషన్స్? ఎందుకు డెవలప్డ్ నేషన్స్ అంటే అక్కడ ప్రజల జీవన ప్రమాణాలు ఆల్రెడీ పెరిగినవి. మనం డెవలప్డ్ అనేసరికి కొంచెం ఈక్వాలిటీ అనేది మోర్ మనకంటే ఎక్కువ ఉంటుంది. సో అంత పూర్తి సొసైటీ అంత ఈక్వల్ కాకపోయినా అఫోర్డబిలిటీ అను లేకుంటే పర్చేజింగ్ ఇది డబ్బులు పెట్టగలిగే ఇది ఎక్కువ ఉంటుంది అనుకున్న చోట కూడా, ఎందుకంటే మెడికల్ సర్వీసెస్ ఒక ఫిక్స్డ్ రేట్తో ఉండేవి కాదు. కొత్త కొత్త టెక్నాలజీస్ వస్తాయి, కొత్త కొత్త ఇవన్నీ వచ్చినప్పుడు ఏమంటావు ఎగ్జార్బియంట్ వీటికి పోతే సొసైటీ భరించలేదు. ఈ రెండు బ్యాలెన్స్ చేయాలంటే గవర్నమెంట్ అక్కడ ఉంటేనే అది జరుగుతుంది.
సార్, ప్రజలు ఎక్కడా కూడా సంతకాలు చేయలేదు.
సార్, మీ హయాంలో.
వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నేతలే సంతకాలు చేశారని కూడా మంత్రులు కామెంట్ చేశారు.
వాళ్ళు ఆఖరికి వచ్చేసి వాళ్ళందరి ముందు పెట్టి ఆడిట్ చేసుకోమన్నా కూడా ఈ మాట అంటారు, వాళ్ళు ఖచ్చితంగా అంటారు. వాళ్లకు తెలుసు ఈయన మాటల ధోరణి మారిందంటేనే, చంద్రబాబు ఫస్ట్ అన్నదానికి ఇప్పటికీ మారిందంటేనే పెద్ద అక్షరాలు చిన్న అక్షరాలు అది ఏదో కనపడి కనపడినట్టు పెట్టాం కదా, ఇది ప్రైవేటీకరణ కాదు కదా అని సంజాయిషీలాగా ఇస్తున్నాడంటేనే దాని ఇంపాక్ట్ పడిందని వాళ్లకు తెలుసు.
ప్రజలందరూ కదిలి సంతకం చేస్తున్నారనేది ఫోటోలు వచ్చాయి, వీడియోలు వచ్చాయి, రెస్పాన్స్ బ్రహ్మాండంగా ఉందని కనపడుతున్నప్పుడు వాళ్ళు అట్లగాక వేరే ఏమంటారు, కానీ వాళ్లకు తెలుసు ఇంటర్నల్ గా this is a massive public opinion, ఒక రెఫరెండం లాగా వచ్చింది అనేది చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, ఆయనతో ఉన్న వాళ్ళ నాయకులకు, వాళ్ళ కొడుకు, ఆ డిప్యూటీ సీఎంకు, వాళ్ళ కూటమిలో ఉండే అదర్ పార్టీస్కు అందరికీ తెలుసు. బట్ అయినా మొండిగా పోతున్నాడు. మొండిగా పోతే ఆయన పోయి ఆయన దోకుంటున్నాడు, దానికి ఎవరు ఏం చేయలేదు. జస్ట్
అంటే మీ హయాంలో 108, 104ని పీపీపీ మోడ్లో ఇచ్చారు కదా, ఇప్పుడు కోడి సంతకాల పేరుతో ఎందుకు రాద్ధాంతం చేస్తున్నారని మంత్రి సత్యకుమార్ విమర్శ.
మరి సెల్ఫ్ ఫైనాన్స్ చేసినప్పుడు ఉచితంగా ఇస్తామని ఎందుకన్నారు ఆ రోజు? సెల్ఫ్ ఫైనాన్స్ దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారు వాటంతటా వాటి కాళ్ల మీద నిలబడుతూ పూర్తి ప్రభుత్వం పెట్టలేనప్పుడు బెస్ట్ పాసిబుల్ ఒకటి తీసుకొచ్చేసి ఆ దానికి కూడా 50% సీట్స్ వస్తాయి కాబట్టి సీట్లు పెరుగుతాయి, బెస్ట్ మెడికల్ సర్వీసెస్ వస్తాయి, అన్నిటికంటే ముఖ్యంగా సీట్స్ తో పాటు మెడికల్ సర్వీసెస్ ఉచితంగా వస్తాయనే ఉద్దేశంతో మొదలుపెట్టినప్పుడు ఆ రోజు నువ్వేమన్నావు? మేము పూర్తి అసలు దోచుకుంటారు, మేమైతే పూర్తి ఇది చేస్తామని అన్నారుగా. మళ్ళీ ఈ రోజు వచ్చి ఇదేది 102 ఏంది 108 అనే దానికి సంబంధించిన సేవలకు సంబంధించి వీటినంటే ప్రతి చోట టోటల్ ప్రభుత్వం పెట్టాలనే ప్రయత్నం బెస్ట్. ఒకవేళ అది కానప్పుడు ఉన్నంతలో నెక్స్ట్ బెస్ట్ ఏంటి, ప్రభుత్వం కంట్రోల్లో ఉంచుకుంటూ అన్న దాంతో వచ్చినవి ఆ ఆలోచనలు వస్తాయి. నువ్వు అది చేయకపోగా, లేదా నువ్వు ఎన్నికలకు ముందు అబద్ధపు మాటలు ఏవైతే చెప్పావో మేము వస్తే పూర్తి ఉచితంగా ఇచ్చేస్తామని, దానికి ఉండకపోగా మొత్తం రివర్స్ తిప్పి ఓ పక్కేమో ఇది ఏదో ఈ పీపీపీనే అన్నిటికీ జిందా తిలిస్మాత్ లాగా సొల్యూషన్ అని చెప్పి ప్రైవేటీకరణనే బెస్ట్ సొల్యూషన్ ప్రజలకు అనే ఒక తప్పుడు మాటలు చెప్పి, ఇంకో పక్క అది లేదా ఇది లేదా అంటే పిల్లల ఆర్గ్యుమెంట్ ఉంటాయి చూడు, మనం ఆర్గ్యుమెంట్ ఏం చేయలేకపోతే మొండిగా వితండవాదం చేస్తాంటాం, అట్లుంటుంది అంతే.
అదే ఇంకో కామెంట్ కూడా చేశారు సార్, వైసీపీ హయాంలో వందల కోట్లు పెట్టి రిషికొండ భవనాలు కట్టారు, ఆ డబ్బులు ఏదో మెడికల్ కాలేజీలో పెడతారు, మెడికల్ కాలేజీలు పూర్తయ్యి ఉండే కదా అని కూడా.
అదే ఏదైనా అనొచ్చు. మేమనేది అట్లయితే నువ్వు అమరావతి వేల కోట్లు పోస్తాడు, ఎత్తిపోతలకే ఈరోజు ఎవరో చూపించారు 460 కోట్లు అంట. అసలు అసలు అది వదిలే లైట్లకు 5 కోట్లు నిన్న పెట్టాడు ఆయన కరకట్ట దానికి. అవి లెక్కేస్తే నాకు తెలిసి ఈ చిన్న వాళ్ళది డిజైన్ ఇవ్వడానికి, సజెషన్స్ ఇవ్వడానికని వందల కోట్లు ఇస్తున్నాడు. సిటీ మాస్టర్ ప్లాన్ తయారు చేయడం, సలహాలు ఇవ్వడానికి, అంటే ఎట్లా చేయాలో సలహాలు ఇవ్వడానికి వందల కోట్లు ఇస్తున్నాడు. లైటింగ్ అని చెప్పి పదుల కోట్లలో పెడుతున్నాడు. అట్లే వేసి అది నేను ఇంతకుముందు అనేది పిల్లల ఆర్గ్యుమెంట్ ఉంటాయి ఇట్లాంటివి చేసేవి. అసలు దీనికి నువ్వు ఇది ఒక ఇష్యూనే కాదు, ఆయన అనుకుంటే ఆయన చేసే వాటిలో ఏ దాంట్లో నుంచి అయినా కొంచెం డైవర్ట్ చేసినా అయిపోతుంది. అది కూడా అవసరం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేశారు. నువ్వు లేవంటున్నప్పుడు నువ్వు ఆసుపత్రులకు శాలరీస్ ఎందుకు పే చేస్తున్నావు 2 years? అది స్కామ్ కాకపోతే ఏంది? నిజంగా నువ్వు ప్రైవేటైజ్ చేస్తున్నావు, నువ్వు వైబిలిటీ గ్యాప్ ఫండ్ అంటున్నాడు. ఇప్పుడు వైబిలిటీ గ్యాప్ ఫండ్ ఎప్పుడు వస్తుంది నీకు? నువ్వు ఆ ఏరియాలో ఎంటర్ కాలేని పరిస్థితి ఉంటాయి, అంటే నువ్వు ఒక బిజినెస్ లైన్ లో కానీ చేయలేనప్పుడు దాన్ని అఫోర్డ్ చేసేవాళ్ళు. ఇప్పుడు విమానాలు ఏం సామాన్యులు ఎవరు పోరు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరో పోరు, ఎవడో ఉండి వాడు పోవాలనుకుని అంత పే చేయాలనుకున్నప్పుడు అది దేశ ప్రపంచం అంతా అభివృద్ధి చెందుతుంది కాబట్టి వాళ్లకు అవకాశం కల్పించాలన్నప్పుడు వైబిలిటీ గ్యాప్ ఫండ్ అంటున్నాడు. సో కొన్నాళ్ళు అయినాక మార్కెట్ అలవాటు పడుతుంది, ప్యాసింజర్స్ పెరిగితే అంతవరకు. ఇదేది ఇది పద్దలు వేసాల్సి నువ్వు ప్రాణాలకు సంబంధించింది ఇది. దానేమో మనకు మనం చాయిస్ లేదు దీంట్లో. రోగం వస్తే చచ్చినట్టు ఎక్కడికో అందరం పోవాలా, ఎక్కడో ట్రీట్మెంట్ తీసుకోవాలా. 5 కోట్లు కాదు, ప్రపంచంలో ఉండి ఎవడైనా మనిషి అనేవాడు పుట్టిన తర్వాత జబ్బులు వస్తే పోవాలా. ఆ పోవాల్సిన దానికి నువ్వు ఏ రేటుతో ఏ కాస్ట్తో వైద్యం ఇవ్వగలుగుతున్నావు? ఇగో ఉచితంగా ఇవ్వగలము అంటే వద్దు, ఉచితంగా ఇవ్వడం తప్పు, డబ్బు చేయాలని ఇవ్వడం అంటే ఏమనాలో అర్థం కావట్లే. ఉచితంగా ఇవ్వడము బెస్ట్ది ఇవ్వడము ఎట్లా అనేది ట్రై చేయాలా. అందులో ఈ 10 ఏళ్ళు ఇది కుదరదు, ఇది పెడదాము, సెకండ్ నెక్స్ట్ కు దానికి వెళ్దాం, రీచ్ అవుదాం ఓవర్ the period అని అనుకోవడం ఉంటారా? లేక దాన్ని అసలు గాలికి వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ పెట్టి చూపించిన తర్వాత కూడా ఎగ్జాంపుల్ సెట్ చేశాక కూడా ఇలాంటి ఆర్గ్యుమెంట్స్ చేస్తారా? ఏమన్నా అర్థం ఉందా దానికి దీనికి?
పొలం కూడా ప్రైవేటీకరణ చేయాలి.
సొసైటీలో ఉన్న ఇంబ్యాలెన్స్ లేదా ప్రైవేటు వాళ్ళైతే ఎక్కడ లాభం వస్తుందో ఎక్కడ అవకాశాలు ఎక్కువ ఉంటాయో ఎక్కడికి పోతారు తప్ప ప్రజల అవసరాలు చూడరు. కాబట్టి ప్రజల అవసరాలు అన్ని చోట్ల వైద్యానికి సంబంధించి విద్యకు సంబంధించి ఒకే రకంగా ఉంటాయి కాబట్టి ఈవెన్ గా అందరికీ అందుబాటులో ఉండడం కోసం ఆ రోజు ఒకేసారి ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో ఖచ్చితంగా ఒక టీచింగ్ హాస్పిటల్ అంటే సూపర్ స్పెషాలిటీ మల్టీ స్పెషాలిటీతో కూడిన హాస్పిటల్ వైద్య కళాశాలకు అనుగుణంగా, అలాగే మన దగ్గర డాక్టర్లు తయారు కావడానికి అనుగుణంగా వైద్య కళాశాల, ఒకేసారి ఇన్ని కళాశాలలు అందుకు ప్రారంభించారు. ఊరికేదో రికార్డు సృష్టించారు కాబట్టి గిన్నీస్ బుక్ లో ఎక్కడానికో కాదు. ఇది జరిగినప్పుడే ఆయన కలలు కన్నా, జగన్మోహన్ రెడ్డి గారి కలలు కన్నా మన ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ కానీ, అలాగే ఒక మెడికల్ హబ్ క్రియేట్ అయితే కింద నుంచి టెర్షియరీ కేర్ పై వరకు స్పెషాలిటీ సేవల వరకు పేషెంట్ గురించి పుట్టిన తర్వాత చనిపోయేంత వరకు కూడా ఓ రికార్డు మెయింటైన్ చేయడం కానీ, అలాగే ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కాబట్టి టార్గెటెడ్గా ఏదన్నా వాళ్ళకి సంబంధించి ఏ డిసీజెస్ ఉన్నా వాటికి అడ్రస్ చేయడానికి కానీ, సీజనల్ వ్యాధులు లాంటివి రీసెర్చ్లు చేయడానికి కానీ మొత్తం మీద రాష్ట్ర ప్రభుత్వానికి ఒక పట్టు వస్తుంది. అలాగే ఆరోగ్యశ్రీ కింద ఇప్పుడు అవుతున్న ఖర్చు కూడా తగ్గుతుంది, ఎందుకంటే ప్రభుత్వ వైద్యశాలలు వస్తాయి కాబట్టి. లాంగ్ రన్ లో ఆ ఇండియాలోనే బెస్ట్ స్టేట్ కింద మెడికల్ హబ్ కు, వైద్య సేవలకు అత్యుత్తమ సేవలు అందించే రాష్ట్రంగా మన రాష్ట్రం ఉంటుంది. పైగా ఇతర రాష్ట్రాలకు కూడా ఇక్కడి నుంచి డాక్టర్లు వెళ్తారు, మన డాక్టర్లు మన దగ్గర తయారవుతారు. పోను పోను పీజీ సీట్లు పెరుగుతాయి, సూపర్ స్పెషాలిటీ సీట్లు పెరుగుతాయి. ఇవన్నీ ఒక విజన్తో స్టార్ట్ చేసింది. దీని వెనక ఊరికేదో ఆషామాషిగా పెట్టేశామా మా ఐదేళ్లలో అన్నది కాదు. ఇవన్నీ ఉంది కాబట్టి ఆయన సైమల్టేనియస్ గా కింద పిహెచ్సిలను స్ట్రెంగ్తన్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే మండలానికి సంబంధించి ప్రతి ఆసుపత్రిలో ఖచ్చితంగా డాక్టరు, పిహెచ్సి దీనికి అనుబంధంగా మళ్ళీ విలేజ్ క్లినిక్లు, అలాగే సొసైటీలో ఉన్న ఇంబ్యాలెన్స్ లేదా ప్రైవేటు వాళ్ళైతే ఎక్కడ లాభం వస్తుందో, ఎక్కడ అవకాశాలు ఎక్కువ ఉంటాయో ఎక్కడికి పోతారు తప్ప ప్రజల అవసరాలు చూడరు. కాబట్టి ప్రజల అవసరాలు అన్ని చోట్ల వైద్యానికి సంబంధించి, విద్యకు సంబంధించి ఒకే రకంగా ఉంటాయి కాబట్టి ఈవెన్ గా అందరికీ అందుబాటులో ఉండడం కోసం ఆ రోజు ఒకేసారి ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో ఖచ్చితంగా ఒక టీచింగ్ హాస్పిటల్, అంటే సూపర్ స్పెషాలిటీ, మల్టీ స్పెషాలిటీతో కూడిన హాస్పిటల్, వైద్య కళాశాలకు అనుగుణంగా, అలాగే మన దగ్గర డాక్టర్లు తయారు కావడం.